నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Kanna village vlogs. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి అయితే ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఏమేమి పని చేసుకుంటాను అనేది వీడియోలో ఉంటుంది. ఇంకా గేటుకి అయితే పెయింటింగ్ వేస్తున్నాం అనమాట. గేటుతో పాటు ఇంకా ఇక్కడ స్తంభాలు లాగా ఉన్నాయి కదా, వీటికి కూడా పెయింటింగ్ వేయాలి. ఒక్క సైడ్ అయితే వేసేసిన, ఇంకో సైడ్ అయితే వేస్తున్నా అనమాట. ఇంకొంచెం ముందరికైతే రేకులు వేస్తున్నాము, అందుకే వీటికైతే కలర్స్ వేస్తున్నాము. మళ్ళీ రేకులు వేసిన తర్వాత అయితే కలర్స్ వేయడానికి రాదు కాబట్టి ఇంకా వీటికి అట్లనే కలర్స్ వేయకుండా ఉంచితే ఇంక ఇవైతే సిలిం పడతాయి అనమాట వర్షం పడ్డప్పుడు. రేకులు అయితే కొంచెం ముందర వేయడానికి రీజన్ వచ్చేసి అయితే వాషింగ్ మిషన్ అయితే ఎండలో ఉందన్నమాట. ఇంక అందుకే రేకులు అయితే కొంచెం ముందలకి వేస్తున్నాము. మళ్ళీ ఇంకా కట్ చేయి ఇప్పుడు కూడా ఫస్టే ఒకటేసారి ఈ పని పెట్టుకుంటే బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ ఇట్లా పని చేసుకుంటుంటే చాలా ఖర్చు అవుతుంది. ఈ స్తంభాల కలర్ వేసేటప్పుడు అయితే చాలా కలర్ పడుతుంది. ఇంకా మా వారైతే ఒకటి తెచ్చిండు అనమాట. ఇది ఆయిల్ అనమాట, అంటే గ్యాస్ టైప్ ఉంటుంది, కొంచెం పెయింటింగ్ లూజ్ లూజ్ వస్తుంది అనమాట. ఇంక ఇది వేసిన తర్వాత అయితే కొంచెం స్పీడ్ స్పీడ్గా వేస్తున్నా. అసలు బ్రష్ అయితే అసలు అండ పడితేనే పడతలేదు పెయింటింగ్ బాక్స్లో, కానీ ట్రై చేసి ట్రై చేసి పెయింటింగ్ అయితే వేస్తున్నా అనమాట. మనకు రాని పని చేస్తే ఎట్లుంటుందో నన్ను చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంక ఇవైతే పైన రేకులకు కూడా ఫిట్ చేస్తారనమాట. ఇంకా మా వారైతే దానికి దుమ్ము ఉంటే మొత్తం క్లీన్ చేసిండు. మళ్ళీ దుమ్ము మీద కలర్ వేస్తే అంత నీట్గా ఉండదు కదా అన్నట్టు మా వారైతే క్లాత్తోనైతే స్పీడ్ స్పీడ్గా వేస్తుండ్రు. ఇంకా నేనైతే దాని మీద బ్రష్ తోటి వేసుకుంటూ వస్తున్నా అనమాట. అసలు బ్రష్ తోటి వేయకపోయినా పని లేదు, కాకపోతే క్లాత్ కదా ఒక్కొక్క సైడ్ ఎక్కువ పడుతుంది అన్నట్టు మా వారైతే బ్రష్ తోటి ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటా రమ్మని చెప్పిండు. ఇంకా మనకు రాని పని చెప్తే మనం ఊరుకుంటామా, ఇంకెట్లనో అట్లా వచ్చినట్టు చేస్తాము. ఇంకా మళ్ళీ మా వారు ఒక్కరే చేస్తుంటే మళ్ళీ అరే నేను హెల్ప్ చేస్తుంటే బాగుండు అన్నట్టు ఉంటుంది. ఇంకా మా వారైతే క్లాత్తోని ఒకటేసారి 4కి స్తంభాలకి ఇట్లా అంటేస్తుండు వాటిని. ఇంకా నేను మీదంగా బ్రష్ తోటి ఇట్లా అనుకుంటా వస్తున్నా. అసలు నేనే పెద్ద పని చేసినట్టు అయిపోయినాడా అంటే మా వారేమో అంత పని చేసినా సరే మా వారి డ్రెస్కి అయితే ఇంత పెయింటింగ్ అంటలేదనమాట. మరి నేనైతే అసలు పనే చేయలేదు ఎక్కువ కలర్ వేయడం కూడా, కానీ అయితే నా డ్రెస్ మొత్తం పెయింట్ అంటేసింది. ఒక్కొక్క స్తంభానికి పెయింట్ వేస్తే చాలా లేట్ అవుతుంది అన్నట్టు మా వారైతే 4 స్తంభాలకు ఒకటేసారి పెయింట్ వేస్తుండు. అంటే అట్లయితే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట పని. ఇంకా పెయింట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా దోశలకైతే ప్రిపేర్ చేస్తున్నా. అంటే మా చిన్నోడైతే స్కూల్కి పోతుండు కదా, ఇంకా టిఫిన్ బాక్స్లలో ఎవరు తెచ్చుకోరేమో దోశలు, ఇంకొకటే దోశలు చేయమని అడిగిండు. ఇంకా వాడి కోసమని ఇంకా దోశలకైతే నానబోసిన అనమాట. నేను ఎప్పుడు దోశలకు నానబోసుకున్నా సరే రేషన్ బియ్యంతో నానబోస్తా. ఇంకా అందులోకైతే మినపప్పు 2 గ్లాసుల బియ్యానికి 1 గ్లాస్ మినపప్పు పోసి అయితే కడిగి పక్కన పెట్టుకున్నా. ఇంకొక 2-3 సార్లు కడిగితే అయితే ఇంకా అందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది కాబట్టి ఇంకా 2-3 సార్లు కడిగి ఇంకా నానబెట్టి పక్కన పెట్టుకున్నా.
ఇంకా ఉదయం టీలు అయితే బట్టలు ఉతికినా ఇంకా అవన్నీ మడత పెట్టుకుంటున్నాను అనమాట. మా చిన్నోనివే చాలా బట్టలు ఉంటాయి అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు వన్ యూనిఫాము, మళ్ళీ వచ్చిన తర్వాత యూనిఫాము. ఇంక ఈరోజైతే పిల్లల బట్టలే ఉండే, ఇంకా పిల్లల బట్టల కాడికైతే ఉతికేసిన అనమాట. ఎప్పటికప్పుడు బట్టలు ఉతికేసుకుంటేనే పని ఫాస్ట్గా కంప్లీట్ అయినట్టు ఉంటుంది. చాలా రోజుల తర్వాత మూట వేసి ఉతికితే అయితే మళ్ళీ ఎక్కువ బట్టలు అయితే అస్సలు ఉతకబుద్ధి కూడా కాదు. ఇంక ఈ మధ్య అయితే వాషింగ్ మిషన్ వేస్తలేను అనమాట. మా చిన్నోడైతే లిక్విడ్ మొత్తం ఖరాబ్ చేసిండు. అసలు లిక్విడ్ తెచ్చి ఒక్కటే రోజు అంటే ఒక్కటే రోజు వాషింగ్ మిషన్ వేసిన, ఇంకా అది తీసుకో అయితే ఉష్కలేసి అయితే ఆడుకున్నా అనమాట. ఇంకా ఒకటే రోజులో లిక్విడ్ మొత్తం అయిపోయింది. ఇంకా నాకైతే లిక్విడ్ తేవాలనిపిస్తలేదు, ఇంకా అందుకే సబ్బు అవుతుండే అనమాట. ఇంకా సబ్బుతోటే బట్టలన్నీ ఉతికేసుకున్నా. మరి ఒకటేసారి అంత వేస్ట్ చేసేసరికి అరే ఇంత వేస్ట్ చేసిండు మళ్ళీ దాన్ని కొనాలా అనిపిస్తుంది. ఇంకా మళ్ళీ ఇంకా బట్టల సబ్బు ఉందిలే ఎందుకు ఈ పైసలు ఖర్చు చేయడం అన్నట్టు నేనైతే ఇంకా బట్టలు ఉతుక్కుంటున్నా. కాకపోతే ఇంకా లిక్విడ్ కూడా ఉండాలి, ఇంకా ఎప్పుడన్నా ఒకసారి లిక్విడ్ అవసరం కదా. అసలు ఇంకా వాడు అంత ఖరాబ్ చేసినప్పుడు వాడిని ఏం అనలేకపోయినా మనం కూడా ఒక్కొక్కసారి చాలానే వేస్ట్ చేస్తాం కదా, ఇంత పిల్లలు ఖరాబ్ చేస్తే ఏమవుతుందిలే అన్నట్టు అనిపించింది. కాకపోతే అసలు మనం చిన్నప్పటి నుంచే పిల్లలను కంట్రోల్ చేయాలబ్బా, లేకపోతే అస్సలు మన మాట కూడా వినరు. ఇంకా సాయంత్రం అయితే వాకిలు ఊడ్చుకుంటున్నా. అసలు వాకిలు అయితే ఎప్పుడు ఊడ్చుకున్నా సరే పాప ఫుల్ సతాయిస్తుంది. నేను ఏ పని చేసుకున్నా సరే అంత పెద్దగా సతాయించదు, వాకిలు ఊకేటప్పుడే ఫుల్ సతాయిస్తుంది అనమాట. ఇంకా పాపని ఎత్తుకొని కూడా వాకిలు ఊడ్చేస్తున్నా. నా డైలీ రొటీన్లో అయితే పాపని ఎత్తుకునే పని చేస్తా. ఎప్పుడో ఒక్కసారి పాప అయితే ఆడుకుంటూ ఉంటుంది, అది ఫోను ఇచ్చినప్పుడు కానీ బొమ్మలు టీవీలో పెట్టినప్పుడు కానీ, లేకపోతే ఇంకా సతాయిస్తుంది అనమాట. ఇంకా వాళ్ళని ఎత్తుకునే పని చేసుకోవాలి. ఇంట్లో ఇంకొక్కదాన్ని ఉన్నప్పుడు ఇంక ఇవన్నీ తప్పవులేండి. మా వారైతే ఉంటారు, కాకపోతే మా వారి పని మా వారికే ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇంట్లో పిల్లల్ని ఎత్తుకొనే పని చేసుకుంటా. పిల్లలు ఇంపార్టెంటే, పని ఇంపార్టెంటే కాబట్టి ఇంకా నేను రెండు ఒకటేసారి బ్యాలెన్స్ చేస్తాను అనమాట. ఇంకా మా చిన్నోడిని అయితే స్కూల్ నుంచి తోలుకొచ్చినాము. స్కూల్ నుంచి తోలుకొచ్చినామంటే ఫస్ట్ అయితే వానికి యూనిఫామ్ మారుస్తా అనమాట. ఫస్ట్ కాలు చేతులు కడిగినామంటే యూనిఫామ్ మారుస్తా. మళ్ళీ నేనేమైనా పని మీద పడి ఇంకా వాడిని మర్చిపోయిందంటే ఇంకా వాడు యూనిఫామ్ మొత్తం గలీజ్ చేసుకుంటాడు అనమాట. ఇంకా వానికైతే 2 యూనిఫామ్లు ఉన్నాయన్నమాట. ఇంకా రోజు రోజు యూనిఫామ్ మారుస్తూనే ఉంటా. ఇంకా వాడివైతే చాలా బట్టలు అయితే పొద్దునో జత సాయంత్రమో జత. ఇంకా వాడికైతే రెడీ చేసేటప్పుడు కూడా వాడు నాకైతే ఉబ్బిచ్చినట్టు చెప్తేనే రెడీ అవుతాడు. అంటే నువ్వు మంచి వాడివిరా, బుద్ధిమంతుడివి, మా కన్నయ్యవి అట్లా ఇట్లా అని చెప్తే వాడైతే ఇంకా కరిగిపోయి ఇంకా నేను చెప్పినట్టు వింటాడు, లేకపోతే అస్సలు వినడు అనమాట. ఇంకా వానికి ఇప్పుడు కూడా రెడీ చేసేటప్పుడు అదోటి ఇదోటి చెప్పి రెడీ చేస్తున్నా. పాప చూడండి ఎట్లా ఆడుకుంటుందో. వాడు వచ్చిన తర్వాత బాగా ఆడుకుంటారు ఇద్దరు. ఒకతాను ఉంటే అయితే కొద్దిసేపు వచ్చినామంటే ఒక 5 మినిట్స్ మంచిగా ఆడుకుంటారు. మళ్ళీ కొద్దిసేపటికి గొడవ పడతారు అబ్బా, చిన్న గొడవ పడరు. ఇంకా మేము కూడా చిన్నప్పుడు ఇట్లే ఉండే, నేను మా చెల్లెలు మా తమ్ముడు ఉండే అనమాట.
చాలా రోజుల తర్వాత చూసుకుంటేనేమో ఒక రోజు మొత్తం మంచిగా ఉంటాము, నెక్స్ట్ డేనే మళ్ళీ ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా వీళ్ళు అట్లా చేస్తున్నప్పుడు అయితే నాకు మా చిన్నప్పుడే గుర్తుకొచ్చేవన్నమాట. చిన్నప్పుడే చాలా బాగుండే, ఇప్పుడైతే అసలుకి ఒకరికొకరు మాట్లాడుకోనంత దూరంలో అవుతున్నాం అనమాట. ఇంకా విషయానికి వచ్చేస్తే అయితే గిన్నెలు తోమేసుకుంటున్నా. ఇంకా మా చిన్నోడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాతనే తోముకుంటా అనమాట. అంటే మళ్ళీ వానికి సపరేట్గా బాక్స్ అవుతుంది, సాయంత్రం మళ్ళీ ఛాయ్ తాగుతాం కదా, మళ్ళీ ఆ గిన్నెలు అవుతాయి కాబట్టి ఇంకా అన్నీ సాయంత్రమే కూర్చొని మరీ తోముకుంటా. పొద్దున్న నుంచి ఇంట్లోనే ఉంటే అసలు పనే తీరదబ్బా, అసలుకి ఏం పని ఉంటుందో ఏమో నాకే అర్థం కాదు. ఉదయం పని కంప్లీట్ అయిపోయే వరకు మధ్యాహ్నం అవుతుంది, మళ్ళీ మధ్యాహ్నం నుంచి సాయంత్రం పని చేసుకోవాలి. అసలు రెస్ట్ లేకుండా ఉందబ్బా పని చేసుకొని. ఇంకైతే నాకు ఊర్లలో ఎట్లుంటుందంటే ఈమె ఇంటికానే ఉంటుంది కదా, అసలు ఖాళీగా ఉండదు అన్నట్టే మాట్లాడుతుంది అని అంటూ ఉంటారు. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇంకా మనం ఇక్కడ ఇంకా పని చేసుకుంటూ వస్తుంటే వాళ్ళు ఇంకా అక్కడ ఇంకా మొత్తం డస్ట్ పోసుకుంటూ వస్తారనమాట. ఎవరో ఏదో అన్నారని పట్టించుకునే దానికన్నా మన పని మనం చేసుకోవడం చాలా బెస్ట్. లోకులు కాకులు అన్నట్టు 10 మంది 10 మాటలు అంటారు. అవన్నీ పట్టించుకొని మన బ్రెయిన్లోకి ఎక్కించుకుంటే సరిగా తిండి కూడా తినలేము. అవన్నీ పట్టించుకొని మనశ్శాంతిగా కూడా ఉండలేకపోతాం. అందుకే ఎవరో ఏదో అన్నారని అస్సలు పట్టించుకోవద్దు. మన పని మనం చేసుకుంటూ పోతుంటే ఇంకా వాళ్ళే నోరు మూసుకొని ఉంటారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నా గురించి కాదు, ఊర్లల్లో అయితే ఇట్లా మాట్లాడతారు కాబట్టి మీతో అయితే షేర్ చేసుకుంటున్నా. నా గురించి కూడా మాట్లాడేటోళ్ళు ఉంటారేమో, కాకపోతే నా ముందర అనరు, నా వెనక అనేటోళ్ళని నేను పట్టించుకోనులేండి. అంట్లన్నీ తోముకున్న తర్వాత అయితే ఛాయ్ పెట్టుకుంటున్నా. ఛాయ్ కాదండి, పాలే పొయ్యి మీద పెట్టి ఇంక ఈరోజు అయితే బ్రూతోటి అడ్జస్ట్ అయిపోతున్నాం. మా వారైతే ఇక ఛాయ్ తాగుతురు అన్నట్టు బ్రూ ప్యాకెట్లు పట్టుకొచ్చిండు అనమాట. ఇంకా బ్రూ వేసుకొని పాలు తాగిన తర్వాత సాయంత్రం కూరగాయలకైతే వెళ్ళినాం. అంటే కూరగాయలు ఫ్రైడే రోజు ఉంటాయి కదా, ఇంకా కూరగాయలు అయితే తెచ్చినాం అనమాట. ఇది వచ్చేసి అయితే ఫ్రైడే రోజు వ్లాగు, చెప్పడమే మర్చిపోయినా చూడండి. ఇంకా కూరగాయలు తెచ్చినంటే పాప చూసిరా ఎట్లా ఆడుకుంటుందో వాటితోటి. ఇంకా కూరగాయలు అన్నీ కింద పోసిన అనమాట. ఇంకా అవన్నీ సర్దుకోవాలి కాబట్టి ఇంక ఈ ఫ్లవర్స్ అయితే శివరాత్రి రోజుకి ఇక దేవుడికి పెట్టడానికి, రోజు పెట్టుకోవడానికి కూడా వస్తాయని ఫ్లవర్స్ కూడా తెచ్చిన. అసలు ఇవన్నీ కూరగాయలు ఇన్ని తెచ్చినా కాకపోతే మాకు వారం కూడా రావబ్బా. అసలుకి కూరగాయలు ఉన్నాయా లేవా మీరే చెప్పుర్రి. అసలు నేను ఇన్ని కూరగాయలు తెస్తా కదా, మళ్ళీ పప్పులు చారులే వేస్తా. నాకు అదేంటో కానీ అస్సలు అర్థం కాదు. తీసుకునేటివేమో పైసలు చాలానే తీసుకోతా కూరగాయలకి, మళ్ళీ తెచ్చేసరికి ఏమో గిన్నె కూరగాయలు అయితే ఇక మొత్తానికైతే ఇంకా ఆలుగడ్డ, బెండకాయ అవన్నీ అయితే తెచ్చిన అనమాట. అంగట్లో అయితే ఇంకా మిల్మేకర్లు గుట్లంగా అమ్ముతారు అనమాట. ఈ మధ్య అయితే షాప్లో దొరుకుతలేవు, అందుకే ఇంకా అంగట్లో అయితే పట్టుకొచ్చిన. కొత్తిమీరతో పాటు పుదీనా కూడా తెచ్చిన. ఇంక ఈ రోజు అయితే ఫ్రైడే మటన్ అమ్ముతారు, మా వారు మటన్ తెస్తారేమో అనే ఆశతోటి అయితే ఇంకా పుదీనా కూడా తెచ్చిన బిర్యానీ చేసుకుందామని. కాకపోతే మా వారు నేను చెప్పింది తెస్తారా, అస్సలు తేరనమాట. మా వారికి నచ్చినప్పుడే తెస్తారు. ఇంకా పుదీనా ఇంకా రోజు వేసుకొని ఇంకా కూరలల్లో అవుతుందిగా అన్నట్టు ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా పుదీనా మరీ తెచ్చి ఎందుకు వేస్ట్ చేసిన అనుకోకుండా ఇంకా నేనైతే గీ కూరగాయలు తెచ్చినా. మీరు కూడా ఇంక ఇవే తెచ్చుకుంటారా ఇంకేమైనా తెచ్చుకుంటారా కామెంట్ బాక్స్లో అయితే చెప్పుర్రి. ఇంకెందుకంటే నేను ఎప్పుడు గివే తెచ్చుకుంటా, నాకు గివి తెచ్చుకుంటేనే ఒక 200 బిల్లు దాటుతుంది. మరి ఇంకిన్ని ఎక్కువ కూరగాయలు తెస్తే అయితే అస్సలు కుండవు అనమాట. క్యాప్సికమ్ చూసిరా ఒకటి ఖరాబ్ అయింది అబ్బా, నేను అంగట్లో చూడనే చూడలేదు.
అంగట్లో అయితే చాలా మంది ఉంటారు కదా, అసలు కూరగాయలు అన్నీ చూడడానికి టైం కూడా ఉండదు. దబదబ తీసుకున్నామా ఇంటికి వచ్చినామా అన్నట్టే ఉంటాము. మా ఇంటి పక్కనే కాకపోతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తెచ్చుకుంటాను అనమాట. ఇంకా అప్పుడైతే పిండి నానబెట్టినా కదా బియ్యము మినపప్పు, ఇంకా మిక్సీకి అయితే వేసి పట్టిన. అసలు చూడండి మొత్తం బబుల్స్ లాగా వచ్చినాయి మిక్సీ కట్టిన తర్వాత. ఇంక ఇదైతే రేపటికి ఇక దోశలకు వేసుకోవాలి.
అసలు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తప్పుడు అయితే ఫుల్ డిస్టర్బెన్స్గా ఉండే అబ్బా. ఇప్పుడు కూడా బయట అయితే మైకులు పెట్టిర్రు, ఇంకా పాటలు అయితే వస్తున్నాయి. ఇంట్లో అయితే పిల్లలు అసలు సైలెంట్గా ఉండర్రా బాబు అంటే అస్సలు ఉంటలేరబ్బా. ఇంకా అయితే దోశల పిండి పట్టినా కదా, ఇంకా నైట్కి అయితే ఎగ్ రైస్ చేస్తున్నా. నేను ఒకటి అనుకుంటే ఒకటి చేస్తా అబ్బా. నేనేమో మటన్ తెచ్చుకొని ఇంకా బిర్యానీ చేసుకుందాం అనుకున్నా. ఇంకా మనకి మటన్ తినే అదృష్టం లేనట్టుంది. ఇంకా తినే అదృష్టం లేకున్నా సరే ఎగ్ బిర్యానీ అన్నా వేసుకునేటట్టు చేస్తున్నా.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే
అసలు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా రోజులు అవుతుంది చేయక. అంటే ఎగ్ రైస్ వేరు, ఎగ్ ఫ్రైడ్ రైస్ వేరు. ఇందులో అయితే కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసిన అనమాట. కొంచెం వెరైటీగా ఉండాలని గార్లిక్ పేస్ట్ కాకుండా గార్లిక్ వేసిన అనమాట. అసలు నేను వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా పాప చూడండి ఎట్లా ఒర్రుతుందో. ఇంకా మనం అయితే అలానే అనలేము. ఇంకా మా చిన్నోడు అయితే పండుకుండు, వాడిని అయితే లేపనీకి ఎట్లా ట్రై చేస్తుంది. ఇంక నేనైతే మాటలనే చెప్తున్నా. ఇంక ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అయ్యిందనమాట.
అసలు ఈ వీడియోకి పడ్డాన్ని కష్టాలు ఏ వీడియోకి పడకపోయి ఉండొచ్చు. ఈ ఒక్క వీడియో 2 రోజులు ఎడిటింగ్ చేసిన అనమాట. అసలు నాకు టైం ఉన్నప్పుడు ఎడిట్ చేద్దామంటే ఏదో ఒక డిస్టర్బెన్స్, అసలుకి మళ్ళీ ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చేయొద్దు అనేటట్టు అనిపించింది ఈ ఒక్క వీడియో ఎడిటింగ్ చేస్తుంటే. కానీ మనం ఒక్కసారి యూట్యూబ్ స్టార్ట్ చేసినాక మళ్ళీ మధ్యలో ఆపొద్దబ్బా. సక్సెస్ వచ్చినా ఫెయిల్యూర్ వచ్చినా దాన్ని అయితే ఎండ్ వరకు కొనసాగించాలి.
ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చిందా? నచ్చే ఉంటుంది. ప్లీజ్ మన వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం అయితే కొత్త కొత్త కంటెంట్ వీడియోలతో అయితే వస్తున్నా. మళ్ళీ కలుద్దాం. Bye bye.